హాయ్ అండి అందరికీ, welcome to home cooking channel. బూర్లు చూసారండి, చక్కగా బూర్లు అనమాట. నేనైతే మా బాబు పుట్టినరోజు అండి, అందుకోసం నేనైతే చక్కగా తీపి పదార్థం ఏదో ఒకటి చేస్తాం కదా పిల్లలకి ఇష్టమైంది. అయితే చాలా కాలం అయింది బూర్లు చేద్దామని చక్కగా శనగపప్పు అండి, శనగపప్పు చక్క బాగా ఉడికిపోయిన తర్వాత దానిలో మనం బెల్లం వేసుకోవాలండి. చూసారు కదండి, ఆ గడ్డలు కరిగిపోయేలాగా చక్కగా అది బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. బాగా ఉండ మనం బూర్లు చక్కగా పూర్ణం అనేది ఉండకట్టేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ మా బాబు ఏమన్నాడంటే సేమియా పాయసం చేయమన్నాడండి. మళ్ళీ ఇది కూడా తయారు చేస్తున్నాను అనమాట, తనకి ఇష్టమైంది చేద్దామని. ఇది చక్కగా మినపప్పు బియ్యం రెండు కలిపి చక్కగా నానబెట్టుకుని గ్రైండ్ చేసేసుకున్నానండి. నేనైతే కొద్దిగా ఉప్పు వేసుకుని చక్కగా అది గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది మనం పూర్ణం పెట్టుకుంటున్నాం కదండి, శనగపప్పు చక్క బెల్లం బాగా మనకి కొబ్బరి ఉండలు అనేవి ఎలాగైతే చక్కగా వస్తాయో ఆ విధంగా మనకి చేతికి ఉండకట్టేలాగా బాగా దగ్గరగా ఉడకబెట్టుకోవాలండి. ఇది యాలకుల పొడి అండి, ఇలాచీ పౌడర్ అంటాం కదా, చూసారు కదండి, చక్క బాగా ఉడుకుతుంది. అసలు టేస్ట్ అయితే ఎంతో బాగుందన్నమాట. ఈ మధ్యకాలంలో చేయట్లేదన్నమాట, బూరెలు అనేవి చేయలేదు, ఈరోజైతే చేశానండి. చూసారు కదండి, చక్క బాగా దగ్గరగా మన చేతికి ఉండకట్టే విధంగా బాగా దగ్గరగా ఎగిరిపోయేలాగా మనం ఆ యొక్క పూర్ణం అనేది ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ సేమియాలు అలాగే సగ్గుబియ్యం వేసి నేనైతే ఇక్కడ పాయసం చేస్తున్నానండి. దానిలోకి అయితే చక్క నేనైతే బాదం పప్పులు వేసుకున్నాను. బెల్లం చూసారండి అసలు ఎంత బాగుందో. నేను ఆ వంటకి ఈ వంటకి కూడా చక్కగా బెల్లమే వాడుతున్నాను. చూసారు కదండి, మనకి ఈ పూర్ణాలు అనేవి చక్కగా ఈ విధంగా ఉండకట్టేసుకుని చక్కగా ఉండలు చుట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదేమో మనం పిండి అండి, మినపప్పుతో మనం పిండి గ్రైండ్ చేసుకున్నాం కదా, చక్కగా మనకి ఉండ అనేది దానిలో మునిగి చక్కగా దానికి బాగా అంటుకోవాలన్నమాట. దోసల పిండిలాగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్య రకంగా చక్కగా బియ్యం మినపప్పు రెండు కలిపి చక్కగా నేనైతే రుబ్బుకున్నాను అనమాట, గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఇదిగోండి ఉండ చక్కగా దానిలో వేసుకుని ఆ పూర్ణం అనేది చక్కగా దానికి బాగా అంటేలాగా ఇలాగ రెండు మూడు సార్లు బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చక్కగా మనం బాగా హీట్ ఎక్కినటువంటి ఆయిల్లోని చక్కగా ఈ బూరెలు వేసేసుకోవడమే. నాకు అసలు ఎంతో ఇష్టం. అలాగే మా ఆంటీ గారికి కూడా అసలు స్వీట్ సంబంధించి తీపి పదార్థాలు ఏవైనా మా ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తింటారనమాట. కొంత ఆలస్యమైనప్పటికీ కూడా నేనైతే ఈరోజు ఈ విధంగా చేశానండి. తప్పకుండా నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, బాగా హీట్ ఎక్కిన ఆయిల్లోని ఈ విధంగా మనమైతే బూరెలు వేసేసుకుంటున్నామండి. మీకు ఇష్టమైతే కనుక కొద్దిగా ఆ బూరెలు పిండిలోని కొద్దిగా చిటికెడు వంట సోడా వేసుకుంటే చక్క బూరెలు అనేవి చక్క బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అలా వేసుకున్నా మంచిదే, మామూలుగా వేసుకోకపోయినా కూడా చక్క ఎంతో మంచిగా వస్తాయండి. ఈ యొక్క నాన్ స్టిక్ ప్యాన్లో నేనైతే చక్కగా ఈ విధంగానైతే వేస్తున్నానండి. తప్పకుండా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా బాబుని కూడా బ్లెస్ చేయండి. మా బాబుకి చక్కగా మరి పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరంలోనికి అడుగు పెడుతూ వచ్చాడు. అలాగే మా బాబు విషయంలో కూడా దేవుడు ఎంతో గొప్ప సహాయం చేస్తూ వచ్చాడనమాట. ఎన్నో బలహీనతల నుంచి దేవుడు మమ్మల్ని ఎంతగానో కాపాడుతూ వచ్చాడు. అసలు ఎంతో గొప్ప అద్భుతం జరిగింది మా బాబు విషయంలో. అసలు చూసారు కదండి, ఎంతైనా ప్రతి విషయంలో నేనైతే దేవునికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను అనమాట. అలాగే నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా ఎన్నో మంచి మంచి ఫుల్ వీడియోస్ పెట్టానండి, మంచి వంటలతో చూసినటువంటి రెసిపీస్ పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. చూసారు కదండి, మనం పక్కన చక్క ఈ విధంగా ఒక్కొక్కటి నేనైతే మరి పాత్ర మనకున్న సరిపడినంత పాత్రను బట్టి నాలుగైదు బూరెలు అయితే నేను ఈ విధంగా వేస్తున్నానండి. టేస్ట్ అయితే అసలు ఎంతో బాగున్నాయండి. ఎంతైనా చక్కగా బెల్లం వేసుకుని చేసుకున్నటువంటి వంటలు ఏవైనా కూడా ఎంతో హెల్త్కి మంచిది, అలాగే తినడానికి కూడా ఎంతో టేస్ట్గా ఉంటుంది. బెల్లం కూడా అసలు ఎంతో మంచి బాగుందండి. ఒక్కొక్కసారి కొన్ని పిండి వంటలు చేసుకున్నప్పుడు బెల్లం అనేది చక్కగా అది సరిగా తీపి అనేది సరిగా ఉండదన్నమాట, టేస్ట్ కూడా సరిగా రాదు. కానీ బెల్లం చక్క భలే ఉందండి. బూరెలు అయితే చక్కగా నేను వేస్తూ ఉన్నాను అనమాట. కొన్ని కొన్ని అవి అవుతా వచ్చినాయి, ఇంకా కొన్ని మరి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా నేనైతే బాదం పప్పులు వేసుకున్నాను. కొద్దిగా చిక్కగా ఉందండి పాయసం, సేమియా సగ్గుబియ్యం పాయసం. అందుకే ఏం చేశానంటే నేనైతే ఆల్రెడీ నేను ముందుగానే కొంచెం పాలు బాగా మరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. చిక్కగా ఉంటే కనుక మళ్ళీ మనం పాలు పోసుకుని చక్కగా కలుపుకుంటే మనకి ఈ విధంగా ఆ యొక్క మరి పాయసం అనేది కొద్దిగా పలుచగా ఉంటుందండి. చక్కగా తాగడానికి తినడానికి కూడా ఇష్టంగా ఉంటుంది అనమాట. మరొకసారి చెప్తున్నానండి, ఈ యొక్క బూరెలు అనేవి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, రెడీ అయిపోయింది. అలాగే ఇంకా వంటలు అయితే ఏమీ చేయలేదు. మా ఆంటీ గారు అయితే పచ్చి రొయ్యలు వేసి చక్క దోసకాయ కర్రీ వండారండి. కర్రీ మీకు చూపించలేదు, కొన్ని పనుల వల్ల చూపించలేకపోయాను, కొంత నీరసంగా కూడా ఉంది. బూరెలు నేను చేశానండి, అసలు టేస్ట్ ఉంది, బాగున్నాయి అన్నమాట. ఇష్టంగా తిన్నారు. మేము పిల్లలైతే ఆ సేమియా పాయసం అయితే ఇష్టంగా వారైతే తిన్నారు. మేమైతే పెద్దవారం చక్క ఈ బూరెలు అయితే తిన్నామండి. చూసారండి, గోదావరి పచ్చి రొయ్యలు దోసకాయ కర్రీ అండి. టేస్ట్ కూడా చక్కగా బాగుంటుంది, కూర కూడా ఎంతో టేస్ట్గా ఉంది. నేను ముందే తీద్దాం అనుకున్నాను, అయితే కొంచెం పనుల వల్ల నేనైతే ఆ కర్రీ అంతా మీకు చూపించలేకపోయానండి. అయినప్పటికీ కూడా కర్రీ అయితే ఎంతో టేస్ట్గా ఉంది. ఆంటీ గారు కూడా చక్క మంచిగా వంటలు అనేవి చక్క బాగా చేస్తారండి. పెద్దవాళ్ళ దీవెన ఆశీర్వాదం అనేది మనకందరికీ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మేము ఎప్పుడు కూడా మరి దేవుని దీవెనలు అలాగే పెద్దవారి ఆశీస్సులు మరి కోరుకుంటున్నాము. మరొకసారి చెప్తున్నాను, ఈరోజు మా బాబు పుట్టినరోజు కాబట్టి తప్పకుండా మీరందరూ చూసిన ప్రతి ఒక్కరు కూడా బ్లెస్ చేయండి. అలాగే మరి దేవుని దయలో దినదినము వర్ధిల్లాలని మేమైతే కోరుకుంటున్నాం. అలాగే మా బాబు అయితే చక్కగా గిటార్ ప్లే చేస్తున్నాడు, సరదాగా మీకు చూపిద్దామని నేనైతే ఈ క్లిప్ మీకు చూపిస్తున్నానండి.
చూస్తున్నారు కదా మా బాబు అనమాట, జోనా అండి. తనకి ఎంతో అపాయం నుంచి మా జోనా దేవుడు ఎంతో తప్పిస్తూ వచ్చాడు. అందుకు దేవునికి thanks అండి. Thank you అండి.